వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమః పంకజనాభాయ నమః పంకజమాలినే నమః పంకజనేత్రాయ నమస్తే పంకజాంగ్రయే. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతే దేవే
నమస్తే సారస్వతే దేవే
గౌరవాణి ప్రచారిణే
గౌరవాణి ప్రచారిణే
నిర్విశేష శూన్యవాది
నిర్విశేష
పాశ్చాత్యదేశతారిణే.
దేశతారిణే.
జయ శ్రీ కృష్ణ చైతన్య
జయ శ్రీ కృష్ణ చైతన్య
ప్రభు నిత్యానంద
ప్రభు నిత్యానంద
శ్రీ అద్వైత గదాధర
శ్రీ అద్వైత గదాధర
శ్రీవాసాది గౌర భక్త వృంద.
శ్రీవాసాది గౌరభక్త వృంద.
హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
హరే కృష్ణ. అనంత కోటి వైష్ణవ బృంద key, His Holiness Gopalakrishna Goswami Maharaj key, Shri Prabhupada key, Nitai Gaur Premanande Hari Hari.
జై జై జై.
భగవంతుడి ప్రపంచంలోకి అవతరిస్తే భగవంతుడికి మనము జన్మాష్టమి, రామనవమి అని చెప్పి చేస్తాం. కానీ భగవంతుడు ఈ ప్రపంచం నుంచి వదిలి వెళ్ళిపోయిన దాన్ని మనం ఏమైనా పండుగ చేస్తామా? ఇప్పుడు నిన్న మనం అక్కడ చెప్పుకున్న శ్రీకృష్ణ నిజధామ ప్రస్థానం ప్రభాస్ తీర్థంలో ఆ భగవంతుడు ఈ ప్రపంచాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయింది మనం ఏం పండుగలాగా చేయం. ఆయన వచ్చేదే పండుగ, వెళ్ళేది ఏం దాని గురించి మనం ఏం ప్రస్తావన చేయం. కానీ అదే భగవంతుడు తన గురించి ప్రపంచానికి తెలియజేయడానికి వచ్చిన ఆచార్యుడి విషయంలో మాత్రము ఆచార్యుడికి రెండు పండుగలు ఇచ్చాడు భగవంతుడు. ఏమిటి రెండు పండుగలు అంటే, ఆచార్యుడు వచ్చేది పండుగే, ఆయన వెళ్ళేది కూడా పండుగే. భగవంతుడికి ఈ ప్రపంచంలోకి వస్తే భగవంతుడికి ఒకటే పండుగ, వచ్చిందే పండుగ. కృష్ణాష్టమి, రామనవమి, వరాహ జయంతి, వామన జయంతి చెప్తాం. కానీ భగవంతుని గురించి అజ్ఞానులకు తెలియజేసే ఆచార్యుడు ఈ ప్రపంచంలోకి వస్తేను అది ఆవిర్భావం పండుగ, వెళ్తేను అది కూడా పండుగ. ఎట్లా? ఇక్కడి నుంచి వెళ్ళేది ఆధ్యాత్మిక జగత్తులో ప్రవేశించేదానికి, ఇక్కడ వదిలిపెట్టేది భగవద్ రాజ్యంలో ప్రవేశించేదానికి. సో భగవద్ రాజ్యంలో ప్రవేశించే అవకాశం ఆయనకి మళ్ళీ కలిగింది కాబట్టి అది కూడా పండుగ. అర్థమైందా? సో మన యొక్క iskcon సంస్థలో అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘంలో మన స్వామీజీ ప్రభుపాదుల వారు ఎవరైతే ఉన్నారో అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు iskcon సంస్థాపకాచార్యులు. వారికి అత్యంత ప్రియాతి ప్రియమైనటువంటి శిష్యులు గోపాలకృష్ణ గోస్వామి మహారాజ్. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి అహ్మదాబాద్ కానీ, తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ వచ్చినటువంటి ఉదయపూర్ కానీ, ఇక్కడ మొదలుకొనేసి ఈ పక్క రాజస్థాన్ కానీ, ఢిల్లీ కానీ, నోయిడా కానీ, తర్వాత ఈ ప్రాంతాలన్నింటిలో కూడా విస్తృతంగా ప్రచారం జరిపిస్తున్నటువంటి మహారాజు పరమపూజ్య గోపాలకృష్ణ గోస్వామి మహారాజు. ఈ రోజున ఏకాదశి ద్వాదశి రెండింటి యొక్క గడియల మధ్యలో, అంటే ఏకాదశి ఇప్పుడు ఏకాదశి ప్రవేశిస్తున్న గడియల సమయంలో చాలా విశేషమైనటువంటి గడియలు అనమాట. ఏకాదశి ద్వాదశి ఇంటర్మీడియట్ గడియలు. ఆ గడియల్లో మహారాజు భగవంతుని దగ్గరికి ప్రయాణమయ్యి వెళ్ళారు, భగవద్ధామం చేరుకున్నారు. సో అందుకని పరమపూజ్య గోపాలకృష్ణ గోస్వామి మహారాజు యొక్క పాదపద్మాల ఆశీర్వాదం మనందరికీ ఉండాలని, అలానే పరమపూజ్య గోపాలకృష్ణ గోస్వామి మహారాజు యొక్క శిష్య సమూహం ఎవరైతే ఉన్నారో, శిష్యులు ఎవరైతే ఉన్నారో, మన ఈశ్వర ప్రభు కూడా ఆయన శిష్యుడే, ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా ఉదయపూర్లో ఇక్కడ ఉన్నవాళ్ళు, ఆ శిష్య సమూహానికి భగవంతుడు వాళ్ళకి ఆశీర్వాదం ఇవ్వాలని, ఆశీర్వాదం రూపంలో వాళ్ళకి చక్కటి ఓదార్పు ఇవ్వాలని, వాళ్ళు మహారాజు యొక్క ఆశయాల్ని లక్ష్యాల్ని భుజస్కంధాల మీద ధరించి వాళ్ళు, ఎందుకంటే ప్రభుపాదుల వారి యొక్క ఆశయాల్ని లక్ష్యాల్ని మహారాజు భుజస్కంధాల మీద ధరించి చాలా విస్తృతంగా ప్రచారం చేశారు. గీతా జయంతి వచ్చిందనంటే డిసెంబర్లో కనీసం అంటే 5 లక్షల భగవద్గీతలు వితరణ చేస్తారు. 5 లక్షల భగవద్గీత, అంత విస్తృతమైనటువంటి ప్రచారకులైన ఎక్కడ ఏ మందిరానికి వెళ్ళినా కూడా, ఏ మందిరంలో iskcon మందిరం సందర్శించినా కూడా ఆయన ముందు వెళ్ళి భగవంతుని విగ్రహాలకి హారతి చేస్తారు. మన తిరుపతి వచ్చినప్పుడు కూడా అంతే. అప్పుడు మన మందిర రాధాగోవింద విగ్రహ ప్రతిష్టా మహోత్సవానికి వచ్చినప్పుడు రాధాగోవింద అష్టసఖులకు ఆయన హారతి చేస్తారు. ఏమి హారతి చేస్తూ కూడా అష్టసఖులు ఉన్నారు అని ఎంతో జాగ్రత్తగా చేశారు. అష్టసఖులు ఉన్నారు, సామాన్యం కాదు. ఇక్కడ అష్టగోపికలు ఉన్న చోట అత్యంత జాగ్రత్తగా భక్తి చేయాలి అని చెప్పి ఆయన హెచ్చరించేవారు. సో అట్లా గోపాలకృష్ణ గోస్వామి మహారాజు చిన్న వయసు నుంచి, చాలా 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 చిన్న వయసు నుంచి ప్రభుపాదుల వారితో ఉండిపోయారు. అంత భారతదేశంలో ప్రచారానికి చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి. చెప్పాలంటే మన యావత్ భారతదేశానికి ప్రచారానికి రెండు కళ్ళు ఎవరు అని అంటే, ఒకరు గోపాలకృష్ణ మహారాజు, ఇంకొకరు మన జయపతాక స్వామి గురు మహారాజు. వీళ్ళు ఒకళ్ళు నార్త్ వైపు చూసుకుంటే ఒకళ్ళు సౌత్ వైపు అనమాట.
అట్లా పట్టుకుని ఉన్నారు. ఒకళ్ళేమో నార్త్ను వెస్ట్ చూసుకున్నారు, ఇంకొకళ్ళేమో ఈస్ట్ను సౌత్ చూసుకున్నారు. అట్లా ఈ విధంగా ప్రచారం చేస్తున్నారు. సో వారికి భగవంతుని యొక్క పాదపద్మాల చెంత శాశ్వతమైనటువంటి తన స్థానం కోసం తాను వెళ్ళారు. కానీ ఆ ఓదార్పు అనేది వారి శిష్య సమూహానికి, iskcon లో మనం అందరం కూడా సభ్యులమే కాబట్టి మనకు కూడా ఆ ఓదార్పు లభించాలని చెప్పి శ్రీనాథ్జీని ఒకసారి మనస్ఫూర్తిగా మనం ప్రార్థన చేస్తూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఆ విధంగా శాస్త్రం ఏం చెప్తుందంటే ఆచార్యుడు వచ్చేది పండుగే, వెళ్ళేది కూడా పండుగే అని చెప్పి చెప్తుంది. అలాంటి ఆ గొప్ప ఆచార్యుని యొక్క స్ఫూర్తిని మనం తీసుకొని మనం కూడా గ్రంథాలు ఎక్కువగా వితరణ చేయడానికి ప్రయత్నం చేయాలి. వారు ఎక్కువగా ప్రచారం, ఎక్కువ గ్రంథాల వితరణ ఎక్కువగా ఇష్టపడతారు. బుక్ డిస్ట్రిబ్యూషన్ ప్రభుపాదుల వారికి అది ఎక్కువ ఇష్టం అని చెప్పేసి అదే ఎక్కువ చేస్తూ ఉండేవారు. ఆ స్ఫూర్తిని మనం కూడా తీసుకొని మనము రాబోయే గీతా జయంతికి ఎక్కువ భగవద్గీత గ్రంథాలు వితరణ చేద్దాం. ఇంకొకటి ఏంటంటే ఇది భౌతిక జగత్తు. ఈ భౌతిక జగత్తులో జన్మ మృత్యు జరావ్యాధులు అనేటువంటివి ప్రతి ఒక్క వ్యక్తికి ఉంటాయి. కానీ భగవంతుని యొక్క సేవ చేసే వ్యక్తి యొక్క వైభవం జన్మ మృత్యులతో సంబంధం లేకుండా ఎప్పటికీ కొనసాగుతుంది. దానికి మంచి ఉదాహరణ ఎవరైనారంటే ఇక్కడ మనం చూస్తున్నాము వల్లభాచార్యుల వారు, మాధవేంద్రపురి. మాధవేంద్రపురి ఒక మంచి సామాన్య అంటే బృందావనంలో ఒక భగవంతుని యొక్క సేవ అనుభూతి చెందాలనే మంచి భావంతో అక్కడికి వచ్చారు. వచ్చినప్పుడు ఆయనకి ఆ భావంలో ఆకలి మర్చిపోయాడు. శాస్త్రం చెప్తుంది, మీరు కూడా గమనించవచ్చు, ఏకాదశి పర్వదినాలు కానీ లేకపోతే ఏమైనా భగవంతుని ఆవిర్భావ మహోత్సవంలో కానీ భగవంతుని యొక్క నామస్మరణలో నామజపంలో సేవలో ఉంటే ఆకలి అనిపించదు న్యాచురల్గానే. బలవంతంగా పస్తుండడం కాదు అది. చాలాసార్లు ఏమంటారంటే దేవుడు ఏమైనా పస్తుండి మిమ్మల్ని భక్తి చేయమన్నాడా అంటారు. అది కాదు అక్కడ విషయం. తినడానికి త్రాగడానికి కూడా వీలు లేనంతగా, వీలు కానంతగా, తీరిక లేనంతగా భగవత్ సేవలో నేను నిమగ్నమై ఉన్నాను అని చెప్పడానికి. అలాంటి ఎక్స్పీరియన్స్ మనకి ఎప్పుడు వస్తుంది గమనించండి ఎప్పుడన్నా. మంచి మంచి బయట మామూలుగా మంచి మంచి మ్యాచ్లు, క్రికెట్ మ్యాచ్లు భక్తులకి రాకముందు అదే కదా గట్టిగా బ్యాటు బంతి పట్టుకున్నాను. ఆ మంచి మ్యాచ్ ఏదైనా జరుగుతుంది అనుకోండి, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అనుకోండి, అదేకంగా ఇంట్లో అమ్మ అదే భోజనం చేయరా ఉండమ్మా, అరే కనీసం నీళ్ళన్న తాగి ప్రాణాలు నిలుపుతారా బాబు ఉండమ్మా నువ్వు ఏం మ్యాచ్ జరుగుతుంది. అంటే త్రాగడానికి తినడానికి కూడా నీకు టైం లేదు, అంత బిజీగా. ఆ ఎక్స్పీరియన్స్ మనకి బయట విషయాల్లో, భౌతికమైన విషయాల్లో ఉంది. కానీ అదే ఎక్స్పీరియన్స్ ఇంటెలిజెంట్ పర్సన్స్ స్పిరిచువాలిటీలో పొందుతారు, ఆధ్యాత్మిక విషయాల్లో పొందుతారు. మీరు అనంతాచార్య షెడ్యూల్ చూస్తే భయం అవుతుంది నాకు. అర్ధరాత్రి 2 గంటలకు నిద్రలేచి తోటకెళ్ళి పూలన్నీ కోసుకొని తిరుమల కొండ మీద శ్రీవారికి 2 గంటలకు లేచి పూలు కోసుకొని పూలమాలలు తయారు చేసి ఆకాశగంగకి వెళ్ళి జలం తెచ్చుకొని భగవంతుడికి అభిషేకం చేసుకొని అలంకారం చేసుకొని పూల అలంకారం చేసుకొని పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వంటశాలకి వెళ్ళేలోపు ఈ రూపాయలు ధర్మపత్ని మాతాజీ ఆమె అన్నీ సిద్ధం చేసి పెడితే గబగబా వెళ్ళేసి అన్నీ వండి స్వామికి నైవేద్యం పెట్టేసి నైవేద్యాలు అయ్యి బయటకు రాగానే మళ్ళీ వచ్చిన భక్తులకి ప్రసాదం కూర్చోబెట్టి భక్తులకి ప్రసాదం వండించి అందరూ భక్తులు ప్రసాదం తీసుకోగా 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 మొదటి బంతి, రెండవ బంతి, మూడవ బంతి, లాస్ట్ మధ్యాహ్నం 2 గంటలకు అందరూ అయిపోయిన తర్వాత అప్పుడు వారు ప్రసాదం తీసుకుంటారు. తెల్లవారుజాము లేచింది 2 గంటలకి, ప్రసాదం ఇప్పుడు మధ్యాహ్నం 2 గంటలకి. ఇదేంటి? Daily schedule, daily schedule. ఇలా 1-2 రోజులు చేస్తే మూడో రోజు ఎక్కడున్నాడు రా అని అంటే పలానా అపోలోలో ఉన్నాడని చెప్తారు. అక్కడ ఏంటంటే ఆ స్పిరిచువాలిటీ అంత ఇంటెన్సిటీలో ఉన్నప్పుడు, తీవ్రతలో ఉన్నప్పుడు ఆకలి దప్పుకుని దాటుకుని వేస్తాడు. క్షుత్పిపాస, hunger and thirst will be overcome by the devotee because of his devotional practices. So ఆ విధంగా ఆయన మాధవేంద్రపురి బృందావనంలో వెళ్ళి చెట్టు కింద కూర్చున్నాడు. కానీ గోపాలుడు ఏం చేశాడు? గోవుల్ని పాలించేవాడు కుండ నిండా పాలు తీసుకుని వెళ్ళి ఇచ్చాడు. తాగబోయాది, నాకెందుకు ఇస్తున్నావు? ఆకలితో ఉన్నావు, తాగు నువ్వు. నేను ఆకలితో నీకెలా తెలుసు? నాకు తెలిసిపోతుంది అంతే. అది బృందావనంలో ఎవరు వచ్చినా నాకు తెలిసిపోతుంది. ఈ బృందావనం నియమం ఏంటంటే ఎవరు ఆకలితో ఉండకూడదు ఇక్కడ, కాబట్టి తీసుకో. తీసుకున్నాడు, ఆయన వెళ్ళిపోయాడు. ఆ పాలు అమృతం కన్నా ఇంకా ఎక్కువ రుచిగా ఉంది. ఎందుకంటే ఇచ్చింది ఎవరు? గోపాల్. ఈయనేమనుకున్నాడు, బృందావనంలో పిల్లల పేర్లు చాలా మంది పేర్లు గోపాల కృష్ణ అని ఉంటాయిలే అనుకున్నాడు. స్వయంగా గోపాలుడే వచ్చిన విషయం ఆయనకు తెలియదు. రాత్రి కల్లో కనిపించాడు గోపాలుడు. నేను చెట్టు పొదలో భూమి లోపల గాలి ఆడక ఉక్కతో ఉన్నాను. నేను పొద్దున్నే వచ్చి భూమి అంతా తవ్వి నన్ను జాగ్రత్తగా బయటికి తీసి నాకు మందిరం కట్టి ముందు నాకు చక్కగా అభిషేకం చేయించి నాకు పూజలు చేసి నైవేద్యాలు పెట్టు. సరే అని చెప్పేసి తెల్లారి లేవగానే గ్రామస్తులు ఆయన కల వచ్చింది. ఆ కల గ్రామస్తులకు చెప్పి గ్రామస్తులందరినీ పిలుచుకొని అక్కడికి తీసుకెళ్ళి అక్కడంతా మట్టి దిబ్బలాగా ఉంటే బృందావనం రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవ, బృందావన వాసులు తలుచుకుంటే పాలు కొదవ. పాలన్నీ పోసేసారు. పాలన్నీ పోసే విగ్రహం బయటపడింది. ఏ విగ్రహం అది? మదన గోపాల విగ్రహం. అది గోపాల విగ్రహం బయటపడింది. మదన గోపాల్ అని పేరు పెట్టి గోవర్ధన పర్వతం మీద ప్రతిష్ఠ చేసి పూజ ఆరాధన అంతా కూడా చేసి మాధవేంద్రపురి ఎంత బాగా చేశారంటే అందరినీ పిలిచారు ఆయన, అన్ని ఊళ్ళ వాళ్ళు, అన్ని గ్రామాల వాళ్ళు. ఇందాక మనం అనుకున్నాం చూసారా, అన్ని ఊళ్ళ వాళ్ళని పిలిచి చెప్పేశారు, నాయనా సంవత్సరం పొడుగుతా సేవ భగవంతుడికి, మీ విలేజ్ మీ గ్రామస్తులది వారం రోజులు సేవ, సంవత్సరంలో వారం రోజులు మీరు ఇక్కడ సేవ చేసుకోవాలి, ఇక్కడే నైవేద్యం చేసుకోవాలి, ఇక్కడే పెట్టుకోవాలి, ఇక్కడే పూలు భగవంతుని తయారు చేసి పూలమాల సమర్పించాలి, ఇక్కడే ప్రసాదం తీసుకోవాలి, ఇక్కడే విశ్రాంతి తీసుకోవాలి, సంకీర్తన చేయాలి, 7 రోజులు భాగవత కథ చేసుకోవాలి. 7 రోజులు సప్తాహం. సంవత్సరంలో మీ గ్రామం వారం రోజులు సప్తాహం, మీ గ్రామం వారం రోజులు, మీ గ్రామం వారం రోజులు, మీ గ్రామం వారం రోజులు, మొత్తం సంవత్సరం అంతా బుక్ అయిపోయింది, హౌస్ఫుల్ అయిపోయింది. వారం వారం ప్రతిరోజు పండుగ ఇంకా అక్కడ. ఎందుకంటే ఈ వారం మీ ఊరు వాళ్ళంతా వచ్చారు, ఏమి వచ్చి ఇంకా వాళ్ళ వారం రోజులు కీర్తన, భాగవత సప్తాహం, ఇంకా భాగవత సప్తాహం అంటే సాధువులు, ప్రసాదము, కోలాహలం. వారం రోజులు అయిపోతుంది, వాళ్ళు వెళ్ళిపోతారా? వాళ్ళు అలా బయలుదేరేసరికి ఇంకో బ్యాచ్ దిగేసింది. మళ్ళీ వాళ్ళు వారం రోజులు ఫెస్టివల్, 365 days festival చేసి పెట్టేశారు మాధవేంద్రపురి. ఎంత గొప్పగా. కొంతకాలం తర్వాత వారు, భగవంతుడు నాకు వేసవికాలం వచ్చింది, ఉడకబోస్తుంది, ఏమి ఈరోజు తెలుస్తుంది, ఏమి మనకి ఈరోజు ఏసీ బస్ దొరకలేదు కాబట్టి ఈరోజు తెలుస్తుంది ఉడకేంటి ఏంటో. అయ్యో అంటుంది చూడు అప్పుడే. ఏమి ఎక్కువ దూరం కాదు, 20 కిలోమీటర్లే. ఏమి నాకు చందనం కావాలా అని చెప్పేసి భగవంతుడు చెప్పాడు. మదన గోపాల్ చందనం కావాలి, అది ఎక్కడ ఉంటుంది? జగన్నాథ్పురిలో ఉంటుంది, తీసుకురాపోరు. సరే నేను జగన్నాథ్పురి వెళ్ళాడు చందనం తీసుకురావడం. జగన్నాథ్పురి వెళితే అదొక అద్భుతమైనటువంటి సన్నివేశం. అక్కడ జగన్నాథ్పురికి ఆయన మాధవేంద్రపురి వెళ్ళడం, ఆ దారిలో రెమునా అనే ప్రదేశంలో ఆగడం, 12.5 లక్షల సంవత్సరాల క్రితం శ్రీరామచంద్రుడు చెక్కినటువంటి శ్రీకృష్ణ విగ్రహాన్ని దర్శనం చేసుకోవడం. 12.5 లక్షల సంవత్సరాల క్రితం రామ బాణంతో రాముడే చెక్కిన విగ్రహం. గురుకృష్ణ అనుకూలిస్తే అనుగ్రహిస్తే నెక్స్ట్ ఇయర్ వెళ్దాం మనం. ఏమి రామబాణంతో రాముడే చెక్కిన విగ్రహం, ఆ విగ్రహం దర్శనం చేసుకోవడం. స్వామికి అక్కడ నైవేద్యం పెడుతుంటే, ఈ నైవేద్యం మా గోపాలుడికి, మేము మదన గోపాలకి ఈ నైవేద్యం పెడితే బాగుండు కదా, ఇది ఒక కుండ దొరికితే బాగుండు అనుకున్నాడు అంతే. స్వామికి ఆయన వెళ్ళి పూజ నైవేద్యం పెట్టి తలుపులు మూసాడు. మళ్ళీ తలుపులు తీసేసి నైవేద్యం తీసుకెళ్ళి అందరికీ పంచేశాడు. మళ్ళీ ఈ మాధవేంద్రపురి, అయ్యో ఎందుకు స్వామికి నైవేద్యం కాకుండానే తినాలనుకున్నాను, ఎందుకు పొరపాటు, వెళ్ళిపోయాడు.
కానీ పూజారి మధ్యాహ్నం తలుపులు మూసేసి విశ్రాంతి తీసుకుని మళ్ళీ 4 గంటకి తీస్తారు. అంతే, ఇక్కడంతా సిస్టమ్ అంతే. ఆ లోపల స్వామి పూజారి కల్లో కనపడి మాధవేంద్రపురం ఫలానా భక్తులు వచ్చడానికి కుండ ప్రసాదం క్షీరాన్నం తీసుకెళ్ళేవాడు. ఎక్కడ స్వామి, నేను అన్ని పనిచేశాను స్వామి. నీకు తెలియకుండా నేను ఒకటి దాచిపెట్టాను నేను వెనకాల. ఎక్కడ? గర్భగుడిలోనే నా వెనకాలే, నా కాలు వెనకాలే ఉంది, పోయి చూడు. అవునా, నేను పెట్టిన కుండలన్నీ అట్లే ఉన్నాయి, మళ్ళీ అట్లే నేను నైవేద్యం పెట్టినప్పుడు అలాగే ఉన్నాయి, అలాగే తీసుకొచ్చాను నేనంటే. దానిలో నాకు కొంచెం ఎక్స్పర్టైజ్ ఉందిలే బృందావనంలో, ఎట్లా కుండలను ఎట్లా కాజేయాలని నాకు కొంచెం అనుభవజ్ఞత ఉంది, కానీ నువ్వు తీసుకెళ్ళి అని అంటే వెళ్ళి గబగబా ఈయన వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూస్తే కుండ అక్కడే ఉంది స్వామి పాదాలు వెనకాల. తీసుకెళ్ళేప్పుడు మాధవేంద్రపురి ఎవరు, మాధవేంద్రపురి ఎవరు అని చెప్పి వెళ్ళి మాధవేంద్రపురి ఆశ్రమం, నా పేరు కొత్తూరులో ఎవరికి తెలిసిందేనే, స్వామి నీ పేరు చెప్పాడు, ఇదిగో కుండ అని చెప్పి తీసుకెళ్ళి ఆయన ఆ కుండ తీసుకొని వెంటనే ఆయన వెళ్ళిపోయాడు. ఊరికి వెళ్ళి అక్కడ చందనం తీసుకొని మళ్ళీ తిరిగి వచ్చాడు. తిరిగి మళ్ళీ అక్కడే ఆగినప్పుడు స్వామి ఏం చెప్పాడు, గోవర్ధన కొండ మీద ఉన్న మదన గోపాలుడు నా కోసం కష్టపడి దూరం రావద్దు, చందనం అక్కడ గోపీనాథుడికి అర్పించు. ఇంతకీ ఆ రెమునాలో ఉన్న స్వామి పేరు గోపీనాథుడు. ఈయన కోసం క్షీరాన్నం చోరీ చేశాడు కాబట్టి క్షీరచోర గోపీనాథుడు. ఆ గోపీనాథుడికి చందనం వద్దు, మదన గోపాలుడిగా నేను చల్లదనం తీసుకుంటాను అని చెప్పి ఆయన అక్కడ ఆగిపోయాడు. ఇంకా అక్కడే చల్లగా చందనం భగవంతుడికి సమర్పించాడు. ఈ మదన గోపాలు గోవర్ధన కొండ మీదనే ఉండిపోయాడు. కొంతకాలం తర్వాత ఏమైంది, పరాయి దేశస్తులు దండయాత్ర చేశారు. ఆ దండయాత్రలో ఇంకా స్వామి విగ్రహాన్ని ధ్వంసం చేసేస్తారని అర్థమైపోయింది. ఇప్పుడు వల్లభాచార్య అని ఒక వైష్ణవాచార్యుడు వచ్చి అతి కష్టం మీద ఒక రకంగా చెప్పాలంటే ప్రాణత్యాగానికి సిద్ధపడి అతి కష్టం మీద ఆ స్వామిని ఒక ఎద్దుల బండిలో వేసుకొని తాను ఒక ఎద్దుల బండిలో కూర్చొని, నిన్న మనం ఒకటి చెప్పుకున్నాం కదా డాకోర్లు విగ్రహాన్ని ఎట్లా తీసుకొచ్చాను, ఎద్దుల బండిలో తీసి ఎంత దూరమైన ఎద్దుల బండిలో ప్రయాణం చేసేది. ఆ స్వామిని ఒక ఎద్దుల బండిలో వేసుకొని తను ఒక ఎద్దుల బండిలో కూర్చొని ఆ బృందావనం గోవర్ధన పర్వతం నుంచి బయలుదేరి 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 ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది ఎందుకని వచ్చాడు ఇక్కడికి? రాజస్థాన్. రాజస్థాన్ రాజులు ఎవరు? వైష్ణవ రాజులు. ఇక్కడికి ఎవరు రాలేరు, ఇక్కడ ఎవరు దండయాత్రలు చేయలేరు, సేఫ్. అందుకని ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత రథం కదలలేదు, బండి కదలలేదు. ఎంత ప్రయత్నం చేస్తే ఎంతమంది గ్రామస్తులు పట్టి తోస్తే కూడా బండి కదలలేదు. అప్పుడు వల్లభాచార్యకి అర్థమై స్వామి ఇక్కడ ఉండాలనుకుంటున్నాడని చెప్పి ఇక్కడ స్వామి విగ్రహాన్ని దింపి అందరినీ పిలిచి, చూడండి ఏరుకోరి మీకోసం గోవర్ధన కొండ మీద ఉండేటువంటి స్వామి. ఆ స్వామి అందుకే ఆయన రూపం కూడా ఎలా ఉంటుంది, గోవర్ధన పర్వతం ఎత్తినట్టు ఉంటుంది. చూడండి అక్కడ గోవర్ధన పర్వతం ఎత్తినట్లు. ఇది శ్రీనాథ్జీ ప్రత్యేకమైన రూపం అన్నమాట. గోవర్ధన పర్వతం ఎత్తిన చేయి ఎప్పుడు ఇట్లా ఉంటుంది. మన iskcon టెంపుల్లో కూడా చూసాం కదా మనం శ్రీనాథ్జీ. ఏమి ఆయన్ని శ్రీనాథ్జీ అని పిలిచి ఇక్కడ ఆరాధన అంతా చేయాలి, మనం పూజ అంతా కూడా చేయాలని చెప్పేసి చెప్తారు. చెప్తే అప్పుడు మొత్తం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చేసి స్వామికి ఈ కొండ గుట్ట మీద గుడి కట్టి వంశాల వారీగా సేవలు పంచుకున్నారు. పూల సేవ ఒకరిది, తాంబూలం సేవ ఒకరిది, మిఠాయి తయారు చేసే సేవ ఒకరిది, అట్లా పాల సేవ ఒకరిది. ఆ వంశాల వారీగానే సేవ చేస్తుంది. ఇక్కడ ఎవరిది ఆధిపత్యం లేదు, ప్రభుత్వ ఆధిపత్యం ఏమి దేవాదాయ శాఖ ఏం లేదు. వాళ్లే పవిత్రంగా తరాలు తరాలు తరబడి చేసుకుంటున్నారు. ఏమి చదివిస్తే పిల్లలు ఇంజనీరింగ్ డాక్టర్లు చేసేసి బయటకు పంపించాలనుకుంటారు కదా మామూలుగా. వీళ్ళు ఎట్లా అంటే లేదు, మా తర్వాత వంశం ఇక్కడ ఉండాల్సింది, సేవకి ఇక్కడ ఉండాల్సింది అని చెప్పి సేవకి ఇక్కడ ఖచ్చితంగా ఒకరిద్దరిని ఏర్పాటు చేసుకొని ఆ తర్వాత మిగతా వాళ్ళకి ఉంటే అన్ని బయట ఉద్యోగాలు వ్యాపారాలు. బట్ ఇక్కడ సేవ కంపల్సరీ ఉండాల్సింది, వాళ్ళ వంశపారంపర్యం కొనసాగాల్సిందే. అది శ్రీనాథ్జీ యొక్క సేవ. అట్లా ఆయన కొనసాగించారు. అలా ఆ స్వామి సేవ జరుగుతుంది. పైన సుదర్శన చక్రం ఉంది, 4 వేదాలు, 18 అధ్యాయాలు bhagavad gita, 7 మంది గోపికలు, 7 జెండాలు ఉన్నాయి, 7 గోపికలు, ఇట్లా అక్కడ గుర్తులు ఉన్నాయన్నమాట. ఇది నాద్వార అంటారు. ఈ ఊరి పేరు ఏమిటి? ఎందుకు నాద్వార అంటే భగవంతుడు ప్రవేశించిన ద్వారం. నాదు అంటే భగవంతుడు, అందరికీ నాదుడు ఆయనే కదా ఏమి, అందుకని ఆ నాదుడు ప్రవేశించిన ద్వారం కంటే నాద్వార అని చెప్పేసి ఈ క్షేత్రాన్ని పిలుస్తారు. ఇది 4వ ద్వారక. ఇక్కడ ఉన్న క్షేత్రం మాత్రం ఎంత గొప్పగా చెప్తుందంటే, చార్ధాం రావాలంటే అందరికీ శక్తి ఉండదు, అందరికీ ధైర్యం ఉండదు, అందరికీ భగవంతుడి మీద నమ్మకం. ఎందుకంటే నమ్మకంతో విశ్వాస యాత్ర, అది విహారయాత్ర కాదు, వినోదయాత్ర కాదు, విశ్వాస యాత్ర. సో అందరికీ అవకాశం ఉంటుందో ఉండదు. ఈ శ్రీనాథ్జీని మనస్ఫూర్తిగా మనం దర్శనం చేసుకుంటేనంట, పాదాలకు మొక్కి మనస్ఫూర్తిగా మనం దర్శనం చేసుకుంటే ఆ చార్ధామ్ యాత్రకి వెళ్ళలేనటువంటి వాళ్ళకు కూడా, శరీరం సహకరించకుండా వెళ్ళలేని వాళ్ళకు కూడా చార్ధామ్ యాత్ర చేసినటువంటి ఫలితం వస్తుందంట శ్రీనాథ్జీ యొక్క దర్శనం. అలానే ఆ క్షేత్ర మహత్వం రాసింది అక్కడ. సో అంత విశేషమైంది. దాని అర్థం వచ్చేసి అక్కడ వెళ్ళే అవకాశం ఉన్నా కూడా వెళ్లకుండా ఉండమని కాదు, సోమరితనాన్ని ప్రోత్సహించడంలో శరీరం యొక్క అననుకూలతని ప్రోత్సహిస్తున్నారు. మీ శరీరం సహకరించదు, అంత కొండలు ఎక్కలేరు, నో ప్రాబ్లం, శ్రీనాథ్జీని దర్శనం చేసుకోండి, చార్ధామ్ దర్శనం చేస్తున్నటువంటి సమయం అట్లా చెప్తున్నారు. సో ఇది ఇక్కడ శ్రీనాథ్జీ విశేషం. ఇప్పుడు మనం దర్శనం చేసుకున్నటువంటి వాళ్ళు ఇప్పుడు రాజభోగ హారతి ఉంటుంది 11 గంటలకి, టక్కన 10 నిమిషాలు టైం ఉంది, ఇక్కడ 5 నిమిషాలు కూడా కాలువ బై వాక్ వెళ్ళి దర్శనం చేసుకునేసి వచ్చేసి, ఈ లోపల మీరందరూ కూడా కొంచెం రూములకి వెళ్ళి అన్ని సామాన్లన్నీ కూడా సర్దుకునేసి, ఏమి కరెక్ట్గా మనం కిందకి 11 అని చెప్పాను, కొంచెం పొడిగించడానికి వాళ్ళు అవకాశం ఇచ్చారు కాబట్టి ఇంకొక 1 అవర్ 12 గంటలకు మనము కిందకి సామాన్లు దిగిపోతే తర్వాత మీ యొక్క ప్లేట్లు కూడా తీసుకొని దిగేస్తే 12:30కి ఇక్కడ ప్రసాదం పెట్టేసి, ఇక్కడే ప్రసాదం పెట్టేసేసి లంచ్ ప్రసాదం తీసుకునేసి తర్వాత మనము చిన్న చిన్న ఆటోల్లో జస్ట్ నిన్నట్లాగే రాత్రి చిన్న ఆటోలు అక్కడికి వెళ్ళి అక్కడ బస్సులో నింపుకొని కంకరోలి వెళ్ళిపోతాం. కంకరోలి ఏంటి? 5వ ద్వారక. సో 4 ద్వారకలు అయిపోయినాయి మన పంచద్వారక యాత్రలో. లాస్ట్ ద్వారక కంకరోలి. ఆ కంకరోలికి వెళ్తాను. అక్కడ మీరు స్నానాలకు అనుకూలంగా కొంత పెట్టుకోండి. అక్కడ రాజసామంద అనేటువంటి సరస్సు లేక్ ఉంది, ఆ లేక్ లో స్నానం చేయొచ్చు. ఓకేనా? హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇక్కడ శ్రీనాథ్జీని చాలా చిన్న బాలులాగా చూసుకుంటారు. కొంచెం సేపు ఒక అరగంట గంట ఎక్కువసేపు దర్శించి అయ్యో మాకు శ్రీనాథ్జీ కాళ్ళు నొప్పులు పడితే నుంచొని నుంచొని మూసేయండి అంటారు. వెంటనే క్లోజ్ చేసేస్తారు. కాళ్ళు నొప్పులు పడి ఎక్కువసేపు నుంచొని దర్శనం కాళ్ళు నొప్పులు పడుతారు, చిన్నపిల్లలు ఎంతసేపు నిలబడతారు, అట్లా అట్లా అంత బాగా చూసుకుంటారు వీళ్ళు. అందువల్ల అందుకని వెళ్ళేసి అంటే శ్రవణం చేయకుండా వెళ్ళకూడదు. నేను మీకు ఆ సీరియస్నెస్ అంత చెప్పలేదు కానీ.